జూనియర్ డాక్టర్పై జరిగిన అత్యాచారానికి వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ, ఐద్వా, డివైఎఫ్ఐల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. Tirupati శ్రీ వెంకటేశ్వర ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నుంచి ఆరు వందల మంది విద్యార్థులతో కళ్లకు రిబ్బన్లు కట్టుకుని న్యాయం కోసం మేము సైతం అంటూ కళాశాల నుంచి అన్నారావు సర్కిల్, ఇస్కాన్ టెంపుల్ మీదుగా ర్యాలీ నిర్వహిస్తూ రూయా హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ల పోరాటానికి మద్దతు పలికారు. దేశంలో గత పది రోజుల నుంచి పెద్ద ఎత్తున మహిళల రక్షణ కోసం విద్యార్థులు, యువత రోడ్లపైకి వచ్చి నినదిస్తోందని, భారత విద్యార్థి ఫెడరేషన్ కూడా అన్ని విశ్వవిద్యాలయాల్లో, కళాశాలల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో భాగస్వాములుగా విద్యార్థులు చేస్తున్నామని తెలిపారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి మాట్లాడుతూ మెడికల్ విద్యార్థుల పోరాటానికి ఎస్ఎఫ్ఐ సంపూర్ణ మద్దతు ఇస్తుందని తెలిపారు. ఐద్వా జిల్లా కార్యదర్శి డాక్టర్ సాయిలక్ష్మి మాట్లాడుతూ అత్యాచారాలు రోజురోజుకు పెరుగుతున్నాయి, కానీ శిక్షలు పెరగడం లేదని, చట్టాలు చుట్టాలుగా మార్చుకుని విచ్చలవిడిగా మద్యం, డ్రగ్స్, పోర్న్ సైట్స్ మత్తులో యువత అసంఘటిత కార్యకలాపాలకు పాల్పడుతోందని, తక్షణమే మద్యం, డ్రగ్స్ను బ్యాన్ చేయాలని, విద్యార్థి యువత జీవితాలు కాపాడాలని కోరారు. డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు జయచంద్ర మాట్లాడుతూ యువత దేశాన్ని నిర్మించే శక్తులుగా కాకుండా నేడు చెడు వ్యసనాలకు గురై ఇలా అఘాయిత్యాలకు పాల్పడడం దుర్మార్గమైన అంశమని, అత్యాచారానికి పాల్పడిన నిందితుడిని ఎలాంటి పక్షపాతం లేకుండా శిక్షించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వీడి తక్షణమే పార్లమెంటులో మహిళల భద్రత, వైద్య సిబ్బంది భద్రతపై చర్చ జరిపి పటిష్టమైన భద్రత కల్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా అధ్యక్షులు జయంతి, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు తేజ, జిల్లా నాయకులు రవీంద్ర, గణేష్, నాయకులు హర్షద్, లోకేష్, రవి, హరీష్, పాలిటెక్నిక్ కళాశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి భారతదేశం అంతా కూడా ఉలిక్కిపడినటువంటి నిర్భయ ఘటన మళ్ళీ మనకు పునరావృతం అవుతున్నది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని చెప్పి ప్రతిసారి మహిళా సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నాము. కానీ ప్రభుత్వాల వైఫల్యం అనేది కూడా ప్రతి సందర్భంలోనూ బయటపడుతుంది. అంత పెద్ద మెడికల్ కాలేజీలో సీసీ కెమెరా లేకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయము. మహిళలకు ఏదో జరిగినప్పుడు ప్రభుత్వాలు హడావిడిగా ఏదో రెండు రోజుల పాటు చేయడమే కాకుండా మహిళలపై దాడులు కానీ అత్యాచారాలు జరగకుండా పూర్తి వాళ్లకు రక్షణ కల్పించే విధంగా అడుగులు వేయాలని చెప్పి కోరుకుంటున్నాము.